హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనం చూడబోయే దేవాలయం అయితే అన్నమయ్య జిల్లాకు చెందిన నందలూరులో ఉన్న శ్రీ సౌమ్యనాథస్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాము. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ గుడికి చేరుకోవాలంటే రైలు ద్వారా కానీ బస్సు ద్వారా కానీ చేరుకోవచ్చు. అక్కడ నుంచి ఆటోలు అయితే అందుబాటులో ఉంటాయండి గుడి దగ్గరికి. మనమైతే బస్సు ద్వారా వచ్చాము. అక్కడైతే అందుబాటులో చాలా ఆటోలు అయితే ఉంటాయి. నడిచి అయితే వెళ్ళలేము. కారు ఉన్న వాళ్ళు కారులో అయినా వెళ్ళొచ్చు. అక్కడ నుంచి అయితే మనం ఆటోలో అయితే ఎక్కామండి. ఆటోకి 20 రూపాయలు అయితే తీసుకుంటారు. ఇది చాలా పురాతనమైన గుడి అండి. ఇది భక్తులకు తీర్థయాత్ర స్థలంగా ఉంది. సౌమ్యనాథ స్వామిని పూజించడం వల్ల శాంతి, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక సంతృప్తి అయితే లభిస్తాయని ఇక్కడ భక్తులైతే నమ్ముతారు. ఇది రాజంపేటకు కొన్ని కిలోమీటర్లు దూరంలో అయితే ఉంది. ఇది యాత్రికులకు మంచి అనుకూలమైన గమ్యస్థలం అండి. ఇక్కడ వెళ్తున్న వాళ్ళు కూడా అక్కడ గుడి దగ్గరికే వెళ్తున్నారండి. చాలా మంది అయితే వెళ్తున్నారు. ఇది ఎంతో పురాతనమైన గుడి. ఇక్కడ తెలుగు వాళ్ళే కాక తమిళియన్స్ కూడా భక్తులు ఉన్నారండి. మొత్తానికి మనం గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ముందుగా ఈ విధంగా బోర్డు అయితే ఉంటుంది, శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయం అని. ఈ గుడిని సాక్షాత్తు నారదుడు ప్రతిష్ఠించాడని శాసనాలు అయితే ఉన్నాయండి. ఇది ముందుగా మెయిన్ గోపురం అండి. ముందుగా ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక శిలాశాసనం అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న శిలాశాసనం తమిళ భాషలో అయితే రాసున్నారండి. ఇక్కడ ఒక చేప, పూర్ణ కుంభం అయితే కనబడుతున్నాయి. ఈ చేపకు కూడా ఒక స్టోరీ అయితే ఉందండి. ఇది ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత చాలా సువిశాలమైన ప్రాంగణం అండి. ఇది చాలా పెద్దది ఉంది. ఇక్కడ అందరూ పుట్టాకైతే ప్రదక్షిణలు చేస్తున్నారు. నేను మా చెల్లెళ్ళు అయితే ఈ టెంపుల్కి వచ్చాము. కార్తీక మాసం కాబట్టి భక్తులైతే ఉన్నారు.
ఆవులు కూడా చాలా అయితే ఉన్నాయండి గుళ్ళో. ఇక్కడ అధికంగా తమిళ శాసనాలు అయితే కనబడుతున్నాయి. సింహద్వారంలో గాలి గోపురం, ఉత్తర దక్షిణ గోపురాలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే బలిపీఠము, ధ్వజస్తంభం, గరుడ మండపం, మత్స్య మండపం, ఆంజనేయ స్వామి మండపం, పెద్ద కోనేరు, వంటశాల, యోగ నరసింహస్వామి గుడి అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం కోనేరునైతే చూద్దాం. ఎవరు కోనేరులోకి దిగకుండా పెద్ద గ్రిల్ అయితే వేసేస్తున్నారండి. నీళ్ళు అయితే ఏం బాగాలేవు. ఇది రాతితో చేసిన రాతి స్తంభం. ఇక్కడైతే అందరూ భక్తులు దీపాలు అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఎత్తైన గోపురాలు, విశాలమైన ప్రాంగణము, సంక్లిష్టమైన శిల్పాలు దీనికి ప్రత్యేకత. ప్రధాన గర్భగుడిలో అయితే స్వామివారు 7 అడుగుల ఎత్తులో ఉంటారంట. సౌమ్యనాథ స్వామికి ఎన్ని ఉత్సవాలు చేసేటప్పుడు ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజు బ్రహ్మోత్సవాలు, గరుడ సేవ, అర్జిత సేవ, అర్జిత కళ్యాణము, రథోత్సవము, చక్రస్నానం, పుష్పయాగం పండుగలు అయితే ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ భక్తులంతా అయితే ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడైతే వినాయక స్వామి ఉన్నాడండి. ఇప్పుడు మనం స్వామిని దర్శనం చేసుకునేదానికైతే లైన్లో వెళ్తున్నాము. ఈ చేప అయితే ఇది గుడి పై భాగంలో సింహద్వారంలోనే ఉంటుంది. భవిష్యత్తులో ఎత్తైన వరదలు వచ్చినప్పుడు, ఈ ఆలయాన్ని ముంచినప్పుడు ఈ ఆలయం పై భాగం ఉండే చేపకైతే ప్రాణం వచ్చి వరదల్లో కలిసిపోతుందంట. అది కలిసిపోయి దానికి ప్రాణం అయితే వస్తుందంటండి. అప్పుడు కలియుగం అయితే అంతమవుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఎక్కువ తమిళ భాషలో అయితే ఉన్నాయండి ఇక్కడ.
ఈ ఆలయాన్ని ద్రవిడ నిర్మాణ శైలి ఒక అద్భుత ఉదాహరణగా చెప్పవచ్చు. ఈ ప్రాంతం ఒక ఆధ్యాత్మిక సంప్రదాయత కలిగి ఉన్న చరిత్ర అయితే కలిగి ఉంది. స్వామివారిని దర్శించుకునే ద్వారం వైపు జయ విజయ అనే ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి. స్వామివారిని మనం దర్శించుకుని బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ భక్తులైతే దీపాలు అయితే అందరూ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మనమైతే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది విష్ణు భక్తులకి ఒక ముఖ్యమైన ప్రదేశం అండి. ఇది చోళరాజ పాలనలో నిర్మించబడిందని నమ్ముతున్నారు. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రదేశాలను మనం ముందు ముందు అయితే చాలా చూద్దాం. దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనం వంటశాలకైతే వెళ్ళి అక్కడ భోజనం అయితే చేసామండి. భక్తులందరికీ ఇది ఒక అన్నదాన శిబిరం.